దేవుని నమ్మినవాడు మోసపోడు. దేవునికి పిలుపుకు లోబడినవాడు దివాళా తీయడు. దేవుణ్ణి వెంబడించేవాడు నష్టపడడు, నాశనానికి వెళ్ళడు. నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుష్యులను పట్టు జాలలుగా చేస్తాను. ఈ లోకమనే సముద్రంలో అనేక మంది మనుషులు కొట్టుకుపోతున్నారు, అనేక మంది మునిగిపోతున్నారు, అనేక మంది నాశనం అయిపోతున్నారు. అట్టి వారికి రక్షకుడున్నాడు, ప్రాణమిచ్చిన ప్రభువు ఉన్నాడు. నీ పాపాలను బట్టి నీవు చావక్కర్లా, నీ వ్యసనాలను బట్టి నీవు నాశనం అయిపోక్కర్లా, నీ సమస్యలను బట్టి నీవు కృంగిపోనక్కర్లా. నీ కొరకు ప్రాణమిచ్చిన యేసు ప్రభు కృంగిన వారిని లేవదీసేవాడు, బలహీనులను బలపరిచేవాడు, పాపులను క్షమించేవాడు అన్న సత్యమైన స్వచ్ఛ.